తెలుగు, తమిళ్లో గ్రేట్ యాక్టర్ అయిన విశాల్ గారి గురించి, ప్రస్తుతం విశాల్ గారి హెల్త్ గురించి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సిక్స్ ప్యాక్ బాడీతో మాస్ యాక్షన్ హీరోగా కనిపించే విశాల్ గారు ప్రస్తుతం ఒక ముసలివాడిలాగా అరంగుళం మైక్ కూడా పట్టుకోని పరిస్థితిలో ఉండడం చూసి విశాల్ గారి అభిమానులు, ఇండస్ట్రీ పెద్దలు బాధపడుతున్నారు. విశాల్ గారు గొప్ప యాక్టర్ మాత్రమే కాదు, మనసున్న మంచి మనిషి. ఇటు సినిమాలలో మంచి హీరోగా నటిస్తూ నిజ జీవితంలో కూడా పేదవాళ్లకు ఏదో చేయాలని రాజకీయాలలో చాలా యాక్టివ్ గా ఉండేవాడు. అలాంటి మనిషిని మగధ రాజా అని మూవీ ఈవెంట్ లో విశాల్ గారి పరిస్థితి చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు విశాల్ గారికి ఇలాంటి పరిస్థితి రావడానికి ముఖ్య కారణం అవని 1 మూవీ ఫైటింగ్ సీన్ లో షూట్ చేస్తుండగా కంటికి మెదడుకు ఉన్న నరాలు దెబ్బతిన్నాయని, ముందు అన్ని బానే ఉన్నా రోజులు గడుస్తున్న కొద్దీ తీవ్రమైందని, అందుకే ఇలాంటి పరిస్థితి వచ్చిందని అందరూ అంటున్నారు. మూవీ యూనిట్ మాత్రం తనకు చలిజ్వరం అని అంటున్నారు. విశాల్ గారి ఆరోగ్యం గురించి ఇంకా చాలా పుకార్లు వస్తున్నాయి. విశాల్ గారు ఒక యాక్టర్ అయినా మనవాడే, మన తెలిసిన వాడే అని చాలా మందికి అనిపిస్తుంది. అలాంటి మంచి వ్యక్తి త్వరగా కోలుకొని మంచి సినిమాలతో మన ముందుకు రావాలని అందరం కోరుకుందాం.